క్రైస్తవ దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు ఒక బైక్ యాక్సిడెంట్లో మరణించిన విషయం విదితమే. అయితే ఆయన మరణంపై తలెత్తుతున్న సందేహాలను నివృత్తి చేసి న్యాయం చేకూర్చాలని పిఠాపురం, ఉప్పాడ, గొల్లప్రోలు మొదలైన అనేక ప్రాంతాల నుండి క్రైస్తవులందరూ ఈ రోజు పిఠాపురంలో శాంతియుత ర్యాలీ చేపట్టారు.
We want justice! We want justice! We want justice! We want justice!
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! మత స్వేచ్ఛ భారతీయుల హక్కు.
ప్రవీణ్ గారి యొక్క మరణము ఈ దినం మా క్రైస్తవ లోకం అంతటిని రోడ్డుకి వచ్చేటట్లుగా చేసిందండి. ఆయన మరణం పట్ల మాకు అనేక సందేహాలు ఉన్నాయి. మనం చూస్తున్న మీడియా ద్వారా చూసే విషయాలు చూసినప్పుడు చాలా ఆందోళనకరంగా మా మనోభావాలు మరింతగా వాళ్ళు పాడు చేసే రీతిగా ఉన్నాయి. అవన్నీ ఎంతవరకు నిజమనేది నిగ్గు తేల్చవలసిన పరిస్థితి మన ప్రభుత్వం మీద, పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద ఉందని వారి మీద మేము నమ్మకంతోనే ఈ విధంగా నిరసన తెలియజేస్తూ మా ఉద్దేశాలు వారికి ప్రేమతో విన్నవించుకుంటున్నాం.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి! క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి! క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు ఆపాలి! We want justice! We want We want justice!
justice!
We want న్యాయం కోసం పోరాడుదాం,
justice! క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
న్యాయం కోసం పోరాడుదాం,
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
న్యాయం కోసం పోరాడుదాం,
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
న్యాయం కోసం పోరాడుదాం,
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు న్యాయం కోసం పోరాడుదాం.
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
న్యాయం కోసం పోరాడుదాం.
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
న్యాయం కోసం పోరాడుదాం.
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు
ఆపాలి. ఆపాలి.
అమ్మ అందరూ దయచేసి ఎంఆర్ఓ ఆఫీస్కి రావాల్సిందిగా కోరుచున్నాం.
మతాన్ని బేస్ చేసుకొని, కులాన్ని బేస్ చేసుకొని, జాతిని బేస్ చేసుకొని ఒకరినొకరు మనుషులు చంపుకునే పరిస్థితికి దిగజారుతుంది.
తమ్ముళ్ళు వాలంటీర్గా మీరు పనిచేయాలి. ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై We want
ఈ తెలుగు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి వారి ఐక్యతను ప్రకటించడానికి, అంతేకాకుండా ఇది నేషనల్ వైజ్, ఇంటర్నేషనల్ వైజ్ కూడా ఆయన యొక్క మరణము వ్యాప్తి చెందింది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రవీణ్ గారి యొక్క జీవిత విధానం కానీ, ఆయన బోధలు కానీ అనేక మంది యువతని, క్రైస్తవ లోకాన్ని ఎంతగానో ఆకర్షించాయి. ఇంత గొప్ప నాయకత్వ లక్షణాలతో అనేక మంది జీవితాన్ని ప్రభావితం చేసిన ప్రవీణ్ అనే యొక్క మరణము క్రైస్తవ లోకానికి తీరని లోటు. అయినప్పటికీ మా ప్రధాన ఆలోచన విధానం ఏంటంటే, ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని, కొన్ని సిద్ధాంతం దృష్టిలో పెట్టుకొని ఒకరినొకరిని చంపుకోవటం అనేది అది ఎట్టి రీతిలో కూడా హర్షింపదగిన విషయం కానే కాదు. ఒక మంచి వ్యక్తి ఈ దినం కోల్పోవచ్చు. ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది మనం ఆలోచించినప్పుడు ఆయన మరణం ఒక కుటుంబానికి మాత్రమే దుఃఖం కాదు, కానీ అనేక మంది పేద ప్రజల యొక్క కన్నీటిని మిగిల్చింది. కనుక ఈ మరణం మేమందరము ఇది ఒక కావాలని ప్రీ ప్లాన్గా చేసిన హత్యని మేము మీడియా విషయాల్లో మేము చాలా పరిశీలన చేసుకుని మేము దాన్ని హత్యగానే భావిస్తున్నాం. కనుక ఈ హత్య చేసిన వారు దోషులు ఎవరన్నది అది ఎవరైనా కావచ్చు, అది ఏ మతమైనా కావచ్చు, ఏ కులస్తులైనా, ఏ ప్రజలైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నిష్పక్షపాతంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు దీనికి స్పందించి సరైన ఎంక్వైరీ చేసి ఈ క్రైస్తవ లోకంలో ప్రవీణ్ అనే యొక్క మరణం యొక్క హత్య యొక్క నిజమైన కారణం వెలుగులోకి తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారని మేము మనసారా నమ్ముకుంటున్నాం. సిబిసిఐడి ఎంక్వైరీ అనేది జరిపించాలని మా క్రైస్తవ సమాజం తరపున ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు స్పందించడం చాలా సంతోషం. అలాగే మన పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిలిచినటువంటి మన డిప్యూటీ సీఎం గారు, ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే పిఠాపురంలో అన్ని వర్గాల ప్రజలు అందరూ కలిపి ఆయనకు ఓటేసి గెలిపించాం. కనుక కేవలం క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతీసే రీతిగా ఆయన మౌనం మంచిది కాదని ఈ సభాముఖంగా మేము ఆయనకి వినిపించేది ఏంటంటే, అతి త్వరలోనే ఆయన స్పందించి మా మనోభావాలు కూడా ఆయన ఆలోచించి న్యాయం సంతోషం మేము వ్యక్తపరిచే రీతిలో ఆయన స్పందించి తగిన న్యాయం చేకూరుస్తారని మేము మనసారా ఆశిస్తున్నాము. మీడియా సముఖంగా మా విజ్ఞప్తిని వారికి తెలియజేస్తున్నాము. త్వరలోనే మేము మంచి రిజల్ట్ ప్రభుత్వం ద్వారా మేము చూడగలమని విశ్వసిస్తున్నాం. Thank you for all.
క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు, క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు, మత స్వేచ్ఛ, మత స్వేచ్ఛ.
భారతీయుల హక్కు, న్యాయం కోసం పోరాడుదాం, క్రైస్తవ్యాన్ని కాపాడుదాం. న్యాయం కోసం పోరాడుదాం, క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి. జరుగుతున్న దాడులు ఆపాలి. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు.
మత సామరస్యం, మత స్వేచ్ఛ కావాలి. లౌకిక రాజ్యంలో మత స్వేచ్ఛ కావాలి.
లౌకిక రాజ్యంలో
మత స్వేచ్ఛ కావాలి.
లౌకిక రాజ్యంలో లౌకిక రాజ్యంలో క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.
మత స్వేచ్ఛ కావాలి.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. We want justice. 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 క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు, క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు. We want justice. We want justice. We want justice. We want justice. We Praveen Pagadala గారి మృతిపై న్యాయం జరగాలి. ప్రవీణ్ పగడాల గారి మృతిపై న్యాయం జరగాలి. ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం దిగి రావాలి. ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం దిగి రావాలి. పగడాల గారి మృతిపై ప్రభుత్వం దిగి రావాలి. ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం దిగి రావాలి.
ప్రవీణ్ పగడాల మృతిపై ప్రవీణ్ పగడాల మృతిపై ఇక్కడ కూడా సర్కిల్ ఉండయా, పెద్దలు మాట్లాడతారు, ప్రార్థన చేస్తారు మన పిఠాపురం పట్టణ క్షేమం కోసం.
ప్రభుత్వం దిగి రావాలి. ప్రభుత్వం దిగి రావాలి.
బాబు రౌండ్ తిరగక దయచేసి, దయచేసి కూర్చోండి. ఇక్కడ కూర్చోండి, కూర్చోగలిగిన కాళ్ళు నొప్పులు వచ్చి కూర్చోండి అమ్మా, మంచిగా తాగండి.
దైవజనులు మరి బ్రదర్ నాయన బాబు గారు మన మధ్య ఉన్నారు, వారు మాట్లాడతారు. దయచేసి ఎవరు మాట్లాడద్దు. మీడియా వాళ్ళు ఎక్కడున్నా సరే.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. జోహార్ జోహార్. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి, ఆపాలి. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలి, ఆపాలి. క్రైస్తవులపై చూపిస్తున్న వివక్ష ఆపాలి, ఆపాలి. క్రైస్తవులపై చూపిస్తున్న వివక్ష.
బయటికి రావడం జరిగింది. ఇకపైనైనా ప్రభుత్వాలు మాట్లాడాలి. ఇక్కడే మన పిఠాపురంలో ముఖ్యమైన నాయకులు ఉన్నారు. మా యొక్క ఆశ ఏంటంటే మా
మీరు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు, దయచేసి వెనక్కి వచ్చేయండి ప్లీజ్.
ఆటో ముందున్న జనం అంతా కూడా వెనక్కి రావాలి.
ముందున్నటువంటి వారు వెనక్కి రండి. ఇక్కడ జనం కనబట్టలేదు మా కెమెరాలకి. వేలాది మంది తరలి వచ్చారు. మీరు అక్కడక్కడ గుంపులు. న్యాయం కోసం పోరాడుదాం,
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం,
న్యాయం కోసం పోరాడుదాం.
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.
We want We want We want We want
Justice! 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 ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రవీణ్ పగడాల గారి మృతిపై We want We want We want We want
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. justice! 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 justice!
క్రైస్తవ్యాన్ని కాపాడుదాం, న్యాయం కోసం పోరాడుదాం. క్రైస్తవ్యాన్ని కాపాడుదాం, న్యాయం కోసం పోరాడుదాం. క్రైస్తవ్యాన్ని కాపాడుదాం. క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత. న్యాయం కోసం పోరాడుదాం. క్రైస్తవ్యాన్ని కాపాడుదాం.